హాయ్, అందరు బాగున్నారా? సండే బాగా ఎంజాయ్ చేస్తున్నారా? సో చిన్న వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. ఎర్రకట్ట పైన వెళ్తున్నాం మేము మామిడికాయలు తెచ్చుకోవడానికి. అస్సలు సిక్స్ ముందు మేము అసలు బయటకు వెళ్ళకూడదు, అంత ఎండలు ఉన్నాయి. Forty four forty five degrees ఉంటుందంట vijayawadaలో. మీ ఊర్లో ఎంత డిగ్రీస్ ఉంటున్నాయో నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారు, మీ మీ సిటీలో ఎంతెంత టెంపరేచర్ ఉంటుందని కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మామిడి పాకల్లో చాలా ఉంటాయండి మామిడికాయలు, బంగినపల్లి మామిడికాయలు, రసాలు, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈసారి ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఈరోజు అయితే సండే, మా హస్బెండ్తో, మా అబ్బాయి రాలేదు. సో చూద్దాం, ఎర్రకట్ట పైన నుంచి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఫస్ట్ వ్లాగ్ మామిడి పాకలది చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటది, దానికి మామిడికాయలు ఉన్నాయో లేదో ఇయర్ ఆ చెట్టు ఎలా ఉందో చూద్దాము. నేను కూడా చూడలేదు ఈసారి. ఆ చెట్టు పెద్దగా ఉంటది ఫ్రెండ్స్, ఎన్ని కాయలు ఉంటాయి దానికి. టూ ఇయర్స్ నుంచి వస్తున్నాను, బాగా కాయలు ఉంటాయి. ఇవ్వమంటే ఇవ్వరు, అమ్మమంటే అమ్మరు. ఇప్పుడు ఆ చెట్టు వస్తుంది, చూద్దాం. నాకు దూరం నుంచి కనపడుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు వస్తుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. సో నెక్స్ట్ నేను చెప్పిన చెట్టు వచ్చింది. వావ్, అసలు సూపర్. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. ఎర్రగున్నాయి, పండిపోయి అసలు సూపర్. వావ్, తినాలనిపిస్తుంది. ఇక్కడ అన్ని చూడండి పిందెలు ఎంత పెద్దగా ఉంది చూస్తున్నారా. ఇయర్ ఇయర్ ఇలాగ ఉంటది. ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది మామిడికాయది, ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా కాసినాయి మనకి. సో ఎర్రకట్ట నుంచి స్ట్రైట్ డౌన్ దిగగానే మళ్ళీ మనం స్ట్రైట్ రోడ్డుకి వచ్చేసాము. స్ట్రైట్ రోడ్డుకి రాగానే ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్ళగానే మనకి ఇదంతా మామిడి పాకలు అంటారు. ఇక్కడ అక్కడ ప్రభాస్ కాలేజ్ కూడా ఉంటది, ప్రభాస్ కాలేజ్ బ్యాక్ సైడ్ అని కూడా అంటారు మామిడి పాకలు. సో స్టార్ట్ అయిపోయింది. వావ్, ఫస్ట్ ఫస్ట్ మనకి మామిడికాయలు కనిపించేస్తుంది. మనం అన్ని చూసుకొని రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూద్దాము. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, అన్ని ఫ్రూట్స్ ఉంటాయని. మీకు దొరకని ఫ్రూట్స్ అంటే ఏముండదు. మా మీరు vijayawada ఫ్రూట్స్ తీసుకోవాలంటే చక్కగా ఈ మార్కెట్కి వచ్చేయండి. హోల్సేల్ మార్కెట్, అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఈవినింగ్ టైం కదా, అది కూడా సండే వీకెండ్, అందరు వచ్చి షాపింగ్ చేస్తున్నారు. ఫ్రూట్స్, యాపిల్, ఓకే, దానిమ్మకాయలు, ప్రొమగ్రెనేట్లు ఉన్నాయి, ఆరెంజెస్ అన్నీ ఉన్నాయి. సో లోపల చూసారా, ఇవన్నీ స్టాక్ అంతా మామిడి పండ్లే ఉంటాయి లోపల. చూస్తున్నారా ఎంత స్టాక్ ఉందో లోపల మామిడికాయలు. వావ్, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు తినడానికి, సూపర్. ఇది మొత్తం మామిడి పాకల ఏరియానేనండి. గోడెన్లు నిండా మనకి మామిడి మామిడికాయలు స్టాక్ అయితే ఉంటాయి. హాయ్ ఆర్తి. సో ఎప్పుడు ఈయన దగ్గర తీసుకుంటాం కదా, హాయ్ అని చెప్తున్నాడు. ఇయర్లీ ఇయర్లీ ఆయన దగ్గర ఫ్రూట్స్ తీసుకుంటాం మామిడికాయలు.
మంచి స్మెల్ కూడా వస్తుంది మార్కెట్ కి రాగానే, మామిడి పండ్ల స్మెల్. కొబ్బరి మామిడికాయలు చూస్తున్నారు ఎంత బాగున్నాయో. సో ఎవరైనా ఫ్రూట్స్ తీసుకోవాలంటే ఈ మార్కెట్కి వచ్చేయండి. ప్రైజెస్ కూడా అడుగుదాము, ఎక్కడ ఎలా ఉంది ఏంటి అని ఒక్కొక్కళ్ళ దగ్గర ఒకటి. ఇక్కడ మనకి ఫ్రూట్ మార్కెట్ చూసారు కదండి, ఇక్కడ మనకి రైతు బజార్ కూడా ఉంటది. సో ఇది బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, దీనికి ఆపోజిట్ రోడ్ లోని ఇదంతా రైతు బజార్ అండి. సో వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్ గా ఉంటాయి, అలాగే మనకి తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఈరోజు సండే కదా, క్లోజ్డ్ ఉంది. సో ఇక్కడ చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇక్కడ ఏమేం ఫ్రూట్స్ ఉన్నాయో చూపిస్తానండి. మీలో కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఎవరెవరికి ఏం ఫ్రూట్ ఇష్టమో. వాటర్ మిలోన్ ఉంది, కర్బూజా, melon, oranges, apple, sweet lemon, grapes, black grapes, papaya. So చూసారా గ్రేప్స్ లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, బ్లాక్ గ్రేప్స్, రెడ్ గ్రేప్స్, అలాగే మనకి యాపిల్స్, ప్రొమగ్రెనేట్, కివీ, కివీ కూడా అవైలబుల్ ఉంది, పియర్. అలాగే లిచీ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి చూడండి, litchi fruit, pineapple, dragon fruit, so avocado కూడా ఉందండి వీళ్ళ దగ్గర. ఆరెంజెస్ చూసారా, ఫుల్ ఆఫ్ ఫ్రూట్స్ తో ఎంత బాగుందో. ఇక్కడ స్వీట్ టామరిన్ కూడా ఉంది. అన్ని ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ నా వీడియో చూస్తున్నారు, బాగుందా వీడియో?
బాగుంటుంది.
సో మన సబ్స్క్రైబర్. ఇక్కడ కూడా మామిడికాయలు ఉన్నాయి. ఎంత రసాలు ఎంత?
రసాల రెండు యాభై మూడు వందలు అమ్మా.
ఇదెంత?
ఇదే మూడు వందలు అమ్మా.
ఇది మూడు వందలు. ఇవి
మూడు యాభై.
ఇది మూడు యాభై. ఇది బాగున్నాయండి, త్రీ ఫిఫ్టీ అంటున్నారు. ఇది బంగినపల్లి మామిడికాయలు చిన్న సైజు ఉన్నాయి, రెండు యాభై.
రెండు యాభై అమ్మా. కాయ క్వాలిటీ చిన్నదైనా క్వాలిటీ బాగుంటుంది.
ఓకే, తగ్గించరా?
రెండు వందలు
రెండు వందలకి ఇస్తారా? సరే, అక్కడ దాకా వెళ్ళేసి వస్తాం. అక్కడ నుంచి స్టార్ట్ అయితే మనకి ఇక్కడ దాకా ఫ్రూట్స్ సేల్ చేస్తూనే ఉంటారండి. సో చూసారు కదా, మనం లాస్ట్ దాకా వచ్చాము, ఇక్కడ దాకా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది ప్రభాస్ కాలేజ్, నేను చెప్పాను కదండి. సో ఇది Prabhas college. Prabhas college back side ఈ రోడ్ అంతా మనకి ఫ్రూట్సే ఉంటాయి. అక్కడ ఆ రోడ్డుకి చూడండి అన్ని పచ్చడి కాయలు అమ్ముతున్నారు. అక్కడికి వెళ్ళేసి చూసేసి వద్దాం. సో ఇక్కడ అన్ని మనకి పచ్చడి మామిడికాయలు, కొబ్బరి మామిడికాయలు ఉన్నాయండి. అవి కూడా రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాము. సో ఇక్కడ ఇక్కడ కూడా మామిడికాయలు ఉన్నాయి చూడండి. కొబ్బరి మామిడి పండ్లు, మనకి కొబ్బరి మామిడికాయలు, అలాగే పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నారు. ఈ కొబ్బరి మామిడికాయలు ఎంత మామ? ఒకటి డెబ్బయా?
అదేం కాయలు? కలెక్టర్ కాయలా? పచ్చడి పెడతారా దీంతో?
పచ్చడి పెట్టుకుంటారు, బెల్లం వేసి. శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఎక్కువ పడతారు, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు.
పచ్చడి పెడతారు. ఈ మామిడికాయల పేర్లు నేనైతే ఎప్పుడు వినలేదు. కలెక్టర్ కాయలు,
తోటాపూరి, కలెక్టర్ కాయలు, బెంగళూరు అంటారు.
తోతాపురి. ఓకే, ఇక్కడైతే మేము తోతాపురి అంటాము. శ్రీకాకుళం సైడ్ కలెక్టర్ కాయలు, తోతాపురి, బెంగళూరు కాయలు అంటారంట.
హైదరాబాద్ సైడ్ వాళ్ళు బెంగళూరు అంటారు.
తోతాపురి మామిడికాయలు పచ్చడి పెట్టుకుంటారు. ఇదే చేపల పులుసులో కూడా వేస్తారు కదా, వేస్తారు కదా, చేపల పులుసులో కూడా వేస్తారు.
రసం వేస్తారు.
ఇదెంత రసాలు?
ఈ పెద్ద రసాలు మాగాయకి,
ఆహా, మాగాయికి పెద్ద రసాలండి, చిన్న రసాలు.
ఈ ఆవకాయకి చిన్న రసాలు.
ఎలా ఇస్తున్నారు డజన్ ఇది?
ఈ కాయ పదిహేను,
కాయ పదిహేను, పెద్దదైతే సైజు ఇందులో
ఇవి అయితే ఇరవై, ఇవి అయితే ముప్పై.
ఇరవై. ఎక్కువ అది బాగుంటది కదా మన రసాలు. సో చూసారు కదండి, ఇక్కడ అన్ని మనకి పచ్చడి మామిడికాయల్లో రకాలైతే ఉన్నాయి. అన్ని పచ్చడి మామిడికాయ మామిడికాయల్లో చిన్న రసాలు, పెద్ద రసాలు, తోత తోతాపురి మామిడికాయలు. ఇవి ఇది కూడా తోతాపురినే. ఇవి పచ్చడి పెట్టుకోవచ్చా? మునక్కాయలు కూడా ఉన్నాయి. ఈ తోటలో పండినాయా మునక్కాయలు? ఎంత ఇస్తు ఎంతకి ఇస్తున్నారు మునక్కాయలు?
మూడు కాయలు ఇరవై.
వాళ్ళ తోటలో పండించారంట, మునగ తోటలో. మునక్కాయలు తీసుకుందాం, మునక్కాయ కర్రీ సూపర్ ఉంటది. మూడు కాయలు ఇరవై రూపాయలంట. నాలుగు ఇవ్వమని అడిగాను. Thank you. కొబ్బరి మామిడికాయ ఒకటి తీసుకోమన్నారండి మా ఆయన. కొబ్బరి మామిడికాయ కూడా తీసుకుంటాను, మంచిది ఇవ్వండి.
ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి.
చిన్న రసాలు
పీచును ఫుల్ వైట్ ముక్క, మన నూజివీడు రసాలు అనమాట.
ఎంతకి ఇస్తున్నారు మీరు?
కాయ ఇరవై రూపాయలు, నీకు ఎక్కువ కావాలంటే పదిహేను రూపాయలు లెక్క పడుతుంది.
కాయ ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు ఇస్తున్నారు.
అది ఏం కొబ్బరి మామిడి, మా ఏమో మాగాయ పెద్ద రసాలు రా.
కొబ్బరి మామిడికాయ మాగాయ, మాగాయ కంటే పట్టుకుంటారా?
మాగాయకి ఇట్లా చెక్కు తీసుకొని తురుముకొని పచ్చడి పట్టుకునేది అనమాట. అది ఇది కొసలు రా, పల్లెటూరు రైతు పట్టినా కొసలు పడతాడు, ముక్క గట్టిగా ఉండదు.
దీంతో పచ్చడి పెట్టుకుంటారా?
ఆ కొసలు పల్లెటూరు రైతు అయినా మేమైనా అయ్యే పడతాం. లాస్ట్ వరకు గట్టిగా ఉండదు తెల్ల గులాబీ. అన్ చాలా మంది ఇదే లైక్ చేస్తారు.
చూసారా కదండి, ఆంటీ గారు అయితే ఎంత బాగా ఏ మామిడికాయతో ఎలా పచ్చడి పట్టచ్చు, ఏది బాగుంటది, ముక్క గట్టిగా ఎలా ఉంటది అని సో అన్ని అయితే కరెక్ట్ గా వివరంగా అయితే చెప్పారు. ఇవన్నీ ఇంకా మనకి చూస్తుంటూ చూసుకుంటూ పోతే ఇవన్నీ పచ్చడి కాయలే, సపరేట్ గా అయితే ఉంది. పచ్చడి కాయలన్నీ మనకి ఈ చివరి ఈ స్టార్ట్ నుంచి ఆ చివరి వరకు మొత్తం కాయలే, పచ్చడి కాయలే. నమస్తే అండి, ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి కదా, మీ దగ్గర ఏమేమి మామిడికాయలు ఉన్నాయి?
చెప్పండి. ఉన్నాయమ్మా. ఇప్పుడు ప్రస్తుతం చెరుకు రసాలు ఉన్నాయి, బంగిరి బిల్లు ఉన్నాయి, రసాలు ఉన్నాయి.
ఓకే, ఆహా,
నూతేడు ఉలప్పాడు నుండి వస్తుంది, మంచి రకాలు వస్తున్నాయి.
ఇవి అమ్మే వాళ్ళకి ఇస్తారా హోల్సేల్ గా?
ఇవి హోల్సేల్ ఇస్తాము, అమ్మే వాళ్ళకి ఇస్తామండి.
ఏ రేటుగా డజన్ ఇమ్మండి.
హోల్సేల్ గా మామూలుగా డజన్ ఇవ్వమంటే ఇస్తారా? డజన్ ఇవ్వలు బాక్స్ లెక్క.
ట్రై బాక్స్ బాక్సులు వస్తాయి. ఒక బాక్స్ అరవై కాయలు వస్తాయండి.
ఓకే, ఎంత ఉంటది మామూలుగా? ఎంత ఉండొచ్చు?
ఒక బాక్స్ రెండు వేల ఐదు వందలు రెండు వేలు ఉంటుంది. రకాలను పెట్టి ఉంటాయండి. పద్దెనిమిది వందలు అరవై కాయలు పద్దెనిమిది వందలు ఉంటాయి, పదిహేను వందలు ఉంటాయి, పదమూడు వందలు ఉంటాయి.
అరవై కాయలు ఉంటాయి.
సైజులు పెట్టి
సైజుని బట్టి రకాన్ని బట్టి ప్రైస్ అయితే ఉంటదంటండి.
రకాన్ని పెట్టి ఉంటా.
సో దీని మీద పసుపు చల్లారా మీరు?
పసుపు అండి.
ఎందుకోసం?
అంటే కొంచెం అడవిలో గట్రా వస్తుంటారు కదా, ఏం గాలి ఉంటాయి ఏమని మా భయం, మేము చూద్దాం. చల్లకపోతే కొంచెం కావు చాలా టైట్ అయిపోద్ది.
ఓకే, అవునా?
అది లక్ష వరకు కదా రాకుండా అది అలా చెట్టు మీదకి వేస్తుంటాం.
గాలి ధూళి ఏమి రాకుండా పసుపు చల్లారు. ఇవన్నీ పండడానికి పెట్టారు.
ఇవన్నీ పండడానికి
ఓకే, లోపల అంతా బాక్సులు ప్యాకింగ్ చేసింది.
లోపల అంతా Box packing.
Okay, so లోపలంతా చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారా, బాక్సులు ప్యాకింగ్ హోల్సేలర్స్ కి సేల్ చేసుకునే వాళ్ళకి బాక్సులు లెక్క ఇస్తారు. మనకి డజన్స్ అయితే అస్సలు ఇవ్వరంట. సో
మరి హైదరాబాద్ కొన్ని వెళ్తాయి, ఇట్లాగా గుంటూరు వెళ్తాయి, గుంటూరు ఎక్కువ వెళ్తాయి, మంగళగిరి, ఇవన్నీ సైజులకి వెళ్తుంటాయి.
ఓకే, గుంటూరు ఎక్కువ వెళ్తాయి.
ఇవన్నీ పొద్దున్న వ్యాన్ తోటి తీసుకెళ్ళిపోతుంటారు.
కాయ అయితే లోకల్ అయితే ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై వరకు ఉంది.
యాభై లోపు ఇక్కడ ఉలవపాడు అయితే తొంభై నుండి స్టార్ట్,
ఉలవపాడు అయితే యాభై నుంచి తొంభై వరకు ఉంది.
అబ్బో, రేట్లు
బాగానే ఉంటుంది సార్.
ఉలవపాడు అయితే కాస్ట్ ఎక్కువ, క్వాలిటీ ఉంటుంది.
కాస్ట్ ఎక్కువ. అవును, ఉలవపాడు మామిడికాయ తింటే అసలు ఆ టేస్ట్ వదలరు ఎవరు,
అంటే మరొక మరొక
అది
అంత బాగుంటది.
పది రోజులు పోతే బాగుంటుంది.
క్వాలిటీ ఉంటుంది.
అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందండి ఇక్కడ లోపల, తినేయాలనిపిస్తుంది మామిడి
యాభై నుంచి
అప్పుడు ఇంక పది రోజులు పోతే ఇంకా స్మెల్.
పండు, అంత బాగుంది. ఉలవపాడు బాగా రంగు వచ్చిందండి.
ఇది మంచి ప్రామిస్, ఫుల్ రంగ్.
సో ఇది చెట్టుకే పండింది.
చెట్టుకే పండుతుందండి.
లేదు, ఇట్లా చెట్టుగా ఉంటుంది, బాగా ముదిరిపోద్దండి.
చెట్టుకే అదే కలర్ వస్తుంది.
ఆ
బాగా ముదిరిపోయింటే ఇక్కడ ఒక నైట్ ఒక రోజు కావేస్తే ఇట్లా రంగు వచ్చేద్ది.
కలర్ వచ్చేస్తది రంగు. అసలు అన్ని చూడండి నిగనిగలాడుతున్నాయి పండ్లు అయితే, ఎంత స్మెల్ వస్తుందంటే మంచిగా.
అది
సో నెంబర్ వన్ క్వాలిటీ మనకి.
క్వాలిటీ
అయితే కేకేఆర్ వాళ్ళ దగ్గరికి విజిట్ చేయండి.
ప్రామిస్ ఎక్కువ.
మనకి
నన్ను ఈ మార్కెట్లో ఆ పేరు, స్వీట్స్ మార్కెట్లో కేకేఆర్ పేరు పేరు
పేరు కేకేఆర్ అంటే పేరు బాగా అంట. సో మామిడి పాకల్లో మీరు ఎప్పుడైనా రావాలంటే, ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలంటే కేకేఆర్ వచ్చి, సో ఒక బాక్స్ మనమైనా ఇంటి కోసం తీసుకుని వెళ్ళొచ్చు.
అది
ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి
తీసుకోవచ్చండి. డజన్ ఉండదు కానీ ట్రైన్ లెక్క ఎన్నైనా ఉంటాయి. ఒక ట్రైన్ అంటే ఇది రెండు వేల మూడు వందలు అండి.
తీసుకోవచ్చు. ఇది మనం తీసుకోవాలంటే ఎంత పడుతుంది? రెండు వేల మూడు వందలు పడుతుంది. ఓకే, సిక్స్టీ కాయలు మనకి నెంబర్ వన్ క్వాలిటీ అండి, రెండు వేల మూడు వందలు పడిద్ది.
సిక్స్టీ కాయలు
ఏ రోజు ఆ రోజు రేట్ మారిద్దా?
కేకేఆర్. ఏ రోజు ఆ రోజు ఆ రేట్ మారచ్చు, రేట్ మారుతుంటుంది.
ఏ రోజు మార్కెట్ ఆ రోజు
మార్కెట్ రేట్ మాత్రం మారిద్దండి. మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేసి పెరిగవచ్చు తగ్గవచ్చు అంట.
తగ్గొచ్చు.
సో చెప్పలేము అది, ఏ రోజు మార్కెట్ రేట్ ఆ రోజు. మామిడి పండ్లు ఎంత బాగున్నాయో. సో మీరు ఇక్కడ వచ్చి పర్చేస్ చేయాలంటే సాయి గణేష్ ఫ్రూట్స్, సో ఈ షాప్ కి వచ్చి అయితే చక్కగా తీసుకోవచ్చు. బాక్స్ లెక్క మన ఇంట్లో గానీ, అలాగే సేల్ చేసుకున్న వాళ్ళు, హోల్సేలర్స్, షాప్స్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇంకో ఫ్రూట్ షాప్ కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా మామిడికాయలు రెడీ చేస్తున్నారు మనకి. ట్రాన్స్పోర్ట్ అయితే అన్ని చూస్తున్నారా, లారీ కూడా రెడీగా ఉంది. ఆంటీని అడిగి కనుక్కుందాం ఇక్కడ ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో. ఏమేమి మామిడికాయలు ఉన్నాయి?
రసాలు, బంగినపల్లి, పెద్ద రసాలు, అన్ని రకాల మామిడి పళ్ళు దొరుకుతాయి.
అన్ని రకాలు ఉన్నాయి.
కొబ్బరి మామిడి.
ట్రాన్స్పోర్ట్ చేస్తారా మీరు ఎక్కువగా?
మాది హోల్సేల్, ఇక్కడి నుంచి అందరు తీసుకెళ్తారు కొంత.
హోల్సేల్ బాక్స్ ఎంత?
బాక్స్ అరవై కాయలు వచ్చి ఐదు డజన్లు వస్తాయి.
రెండు క్వాలిటీ రెండు వేలు పదిహేను వందలు అలా పడింది.
అరవై కాయలు ఎంత పడుతుంది మామిడి పండు? బంగినపల్లి అయితే ఎంత?
బంగినపల్లి అయితే పద్దెనిమిది వందలు, పదిహేను వందలు.
రసాలు పదిహేను వందలు.
రసాలు పదిహేను వందలు.
ఏదైనా మనకి పదిహేను వందల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో దాంట్లో సైజెస్ రకాలు అవన్నీ ఉంటాయి కదండి. పదిహేను వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు ఆ సైజుని బట్టి అయితే ఉంటాయంట. ఇక్కడ చూడండి, ఇవి రసాలు, ఇవి బంగినపల్లి రసాలు, అవి పండ పండనివి. మొత్తం మనకి ట్రాన్స్పోర్ట్ లో అయితే ఎక్కిస్తున్నారు. చాలా బిజీ బిజీగా ఇప్పుడు కరెక్ట్ సీజన్ కాబట్టి. ఏ ఏ ఊర్లోకి తీసుకుని వెళ్తారు?
గన్నవరం కోడి నుంచి వస్తామండి.
ఆ
ఇక్కడ నుంచి ఏలూరు, గుడివాడ, గుంటూరు అన్నీ వెళ్తాం.
ఆ ఇవి నూజివీడు అక్కడ నుంచి వస్తాయా చెరుకు రసాలు?
నూజివీడు, ఐకమవరం.
అయితే ఎంత ఉన్నాయి?
బంగినపల్లి అయితే బాక్స్ పదమూడు వందల నుంచి పదిహేను వందలు దాకా ఉంది.
ఓకే, రసాలు అయితే
రసాలు అయితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు దాకా.
బాక్స్కి ఎన్ని వస్తాయి?
అరవై కాయలు.
అరవై కాయలు వస్తాయి. ఎంత ఉన్నాయి డజన్ మీ దగ్గర? ఆరు వందలు. బంగినపల్లి రసాలు. బంగినపల్లి అయితే
దేనికి సార్ ఇది? దేనికండి?
నాలుగు వందలు. అవునా?
అవైతే
ఇవి తొమ్మిది వందలు. ఇది ఉలవపాడ తొమ్మిది వందలు డజన్, తొమ్మిది వందలు అంటండి ఉలవపాడ కాయలు. రసాలు అయితే ఆరు వందలు నుంచి ఉన్నాయి. సో అందరి దగ్గర అయితే కనుక్కున్నాము, హోల్సేల్ వేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, అన్ని చూసాం కదండి. పచ్చడి మామిడికాయలు, బంగినపల్లి రసాలు అందరి దగ్గర ఎంతెంత ప్రైజెస్ ఉన్నాయి అన్ని మీకు చెప్పాను కదా. ఇవన్నీ ఏ రోజు రేటు ఆ రోజు ఉంటది, మార్కెట్ ప్రకారంగా చేంజ్ అవుతూ ఉంటది అన్నారు కదా. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఈయన దగ్గర తీసుకుంటాను నేను మామిడి పండ్లు, రసాలు కానివ్వండి, బంగినపల్లి ఎన్ని సార్లు వచ్చినా మేము ఎక్కడే తీసుకుంటాము. ఈయన దగ్గర ఎంత ఉన్నాయో ప్రైజెస్ ఫస్ట్ కనుక్కుందాం. ఇవన్నీ బంగినపల్లి మామిడికాయలు మనకి డజన్ ఎంత రేట్ ఉంటుందో చెప్తున్నారు. ఇది చిన్న సైజ్ ఉంది కదండి మనకి, first starting one fifty rupees. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్. ఇది ఇది అది పెద్ద సైజ్ ఫోర్ హండ్రెడ్. అవి ఉలవపాడు, ఉలవపాడు మామిడికాయలు ఫోర్ హండ్రెడ్. మంచి కాయలు అయితే చూద్దాం. రసాలు ఎంత? Five hundred. So చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో సైజ్ అయితే. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉన్నాయి రసాలు? Two hundred dozen, two hundred కూడా, hundred, one fifty, two hundred కూడా ఉంటదండి. అడిగి తీసుకోవచ్చు, మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి కొంచెం తగ్గించి కూడా ఇస్తారు. ఇవన్నీ మనకి రసాలు, బంగినపల్లి ట్రేలు, మంచి స్మెల్ వస్తుంది. రసాలు ఎప్పుడైనా మనం తీసుకునేటప్పుడు చిన్న అయినా పెద్ద అయినా సైజ్ చూసుకొని తీసుకునేటప్పుడు స్వీట్ ఎలా ఉంటదని తెలియాలంటే మనకి ఇలా రస రసాల పైన ఇలా మడత వస్తుంది. సో ఇలా ఫోల్డింగ్స్ ఉన్న కాయ అయితే మనకి చాలా స్వీట్ ఉంటదండి. సాఫ్ట్ గా ఉండే కన్నా ఇలా ఫోల్డింగ్స్ ఉండాలి. ఈ కాయలు అయితే ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు చాలా స్వీట్నెస్ ఉంటది. నేనైతే ఇప్పుడు ఆ ఈ ఉల్వపాడు మామిడి పండ్లు తీసుకుంటాను, అలాగే రసాలు కూడా తీసుకుంటాను. మా ఇంట్లో రసాలు ఎవ్వరు తినరు. బంగినపల్లి ఉలవపాడు మామిడికాయలు అయితే పెరుగన్నంలో నార్మల్ గా జ్యూస్లకి అన్నిటికీ తింటారు, జ్యూసెస్ తాగుతారు. అందుకే రసాలు మాత్రం నా కోసమే, మాకు దగ్గరే కాబట్టి ఒక హాఫ్ డజన్ తీసేసుకొని ఈ ఉలవపాడు అయితే ఒక డజన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ తీసుకొని వెళ్ళొచ్చు మనం. మా అమ్మగారికి రసాలు అంటే ఇష్టం అంట నాలాగా. మీలో ఎంతమందికి రసాలు ఇష్టమా? బంగినపల్లి, ఉలవపాడు మామిడికాయల, ఏ వెరైటీ ఇష్టం కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మా రసాలు రసాలు కొనడానికి వచ్చారు. సో ఈ ఈ బా ఈ మామిడి పండు రకం అయితే విసన్నపేటవి బంగినపల్లి మామిడికాయలు అంటే అండి. టేస్ట్ బాగుంటది, ఇది సూపర్ ఉంటదంట, స్వీట్ గా ఉంటదంట. ఇది డజన్ ఎంత? డజన్ నాలుగు వందలు అంట ఈ సైజ్ అయితే. సో బంగినపల్లి మామిడికాయలు అయితే తీసుకున్నాను. అబ్బా బాగా బరువు ఉన్నాయి, పెద్ద కాయలు తీసుకున్నానండి. రసాలు కూడా పెద్ద సైజు హాఫ్ డజన్ తీసుకున్నాను. హాయ్ చెప్పండి మన వ్యూవర్స్ కి. హాయ్ చెప్తున్నారు. నా మామిడి పండ్ల షాపింగ్ అయితే అయిపోయిందండి. సో ఈ చిన్న వ్లాగ్ మీ అందరితో షేర్ చేద్దామని సో చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో మీలో ఎవరైనా విజయవాడ లోకల్ అయినా లేకపోతే ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నా కూడా చక్కగా ఇక్కడికి విజిట్ చేసి మామిడి పాకలండి. ప్రభాస్ కాలేజ్ బ్యాక్ సైడ్ అంతా ఫ్రూట్ మార్కెట్, ఇక్కడ వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. పచ్చడికాయలు కూడా చూసారు కదా, మామిడి పండ్లు ఏ రకాలైనా మనకి కొంచెం తక్కువ రేట్లో ఉంటే వచ్చి తీసుకోవచ్చు. ఈ వ్లాగ్ మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటే. బాయ్.